సుందరకాండము 22వ సర్గము. రావణుడు సీతకు 2 మాసముల గడువు నొసగుట, సీతాదేవి నిరాకరింపగా అతడు ఆమెను భయపెట్టి రాక్షస స్త్రీల రక్షణ యందు ఉంచి తన స్త్రీలతో కూడి రాజభవనమునకు తరలిపోవుట. సీతాయా వచనం శ్రుత్వా పౌరుషం రాక్షసాధిపః ప్రత్యువాచ తతఃసీతాం విప్రియం ప్రియదర్శనాం. సీతాదేవి పలికిన పరుషవచనములను విని రావణుడు రూప సౌభాగ్యములు గల ఆమె యొక్క పలుకులకు సమాధానముగా ఇట్లు కఠోరమైన మాటలను పలికెను. యథా యథా శాంత్వయిత వశ్య స్త్రీణాం తథా తథా యథా యథా ప్రియం వక్త పరిభూతస్తదా తదా తథా. స్త్రీలను బుజ్జగించు కొలదియు పురుషుడు వారికి లోకువగును. వారిని తనకు అనుకూలముగా చేసుకొనుటకై ప్రియవచనములను బలికినచో అతడు వారి తిరస్కారములకు గురియగును. సన్నియచ్చతి మే క్రోధం త్వయి కామః సముత్థితః ద్రవతో మార్గమాసాద్య హయానివ సుసారథిః. అపమార్గమున పరుగులు దీయుచున్న గుర్రములను సమర్థుడైన సారథి అదుపు చేయునట్లు నీ కఠిన వచనముల కారణముగా నాకు వచ్చిన పట్టరాని కోపమును నాకు నీపై గల వలపు నిగ్రహించుచున్నది. వామః కామో మనుష్యానాం యస్మిన్ కిల నిబధ్యతే జనే తస్మింస్త్వనుక్రోశః స్నేహశ్చ కిల జాయతే. తమకు ఇష్టమైన వారి ఎడగల వ్యామోహము జనులను కట్టివేయుచుండును. పైగా వారు ప్రతికూలముగా ప్రవర్తింతురు. అప్పుడు జనులకు వారిపై కోపము రాదు సరిగదా, జాలి ప్రేమ అధికమగుచునే ఉండును. వారు కుంఠితులు, ఏమీనూ చేయలేని వారు అగుదురు. ఏ తస్మాత్ కారణాన్న త్వాం ఘాతయామి వరాననే వదార్హమవమానార్హం మిథ్యా ప్రవ్రజితే రతాం. ఓ సుముఖి, అందువలనే నీవు వధార్హవైనను అవమానింపదగిన దానవైనను కపట వనవాసము చేయుచున్న రామునియందే ఆసక్తి గల దానవైనను నిన్ను చంపక జాలిపడుచు నీపై ప్రేమ చూపించుచుంటిని. పరుషానీహ వాక్యాని యాని యాని బ్రవీషి మాం తేషు తేషు వధో యుక్తః తవ మైథిలీ దారుణః. ఓ మైథిలి, నీవు నాతో పలికిన ప్రతి వాక్యమునకు నిన్ను దారుణముగా చంపవలసి ఉన్నది. ఏవముక్త్వా తు వైదేహీం రావణో రాక్షసాధిపః క్రోధ సంరంభ సంయుక్తః సీతాముత్తరమబ్రవీత్. రాక్షసరాజైన రావణుడు వైదేహితో ఇట్లు పలికి కోపోద్రేకములతో ఊగిపోచు మరలా ఆమెతో ఇట్లు వచించెను. ద్వౌ మాసౌ రక్షితవ్యో మేయో వధిస్తే మయాకృతః తతస్సయనమారోహ మమత్వం వరవర్ణిని. ఓ వరవర్ణిని, నేను నీకు 2 మాసముల గడువును ఇచ్చి ఉంటిని, దానికి నేను కట్టుబడి ఉందును. తదనంతరము నీవు నా దానవగుము.
నీకు 12 మాసముల గడువును ఇచ్చింటిని, అందు 10 మాసములు గడిచినవి, ఇంకా 2 మాసముల వ్యవధియే మిగిలియున్నది. ఊర్ధ్వం ద్వాభ్యాం తు మాసాభ్యాం భర్తారాం మామనిచ్చతీం మమ త్వాం ప్రాతరాసార్థం ఆరభంతే మహానసే. ఈ 2 మాసముల వ్యవధి లోపల నీవు నన్ను భర్తగా అంగీకరింపనిచో ఆ పిమ్మట వెంటనే నా ప్రాతకాల భోజనమునకై వంటశాలలో నిన్ను ముక్కలు ముక్కలు గావింతురు. తాం తర్జ్యమానాం సంప్రేక్ష్య రాక్షసేంద్రేణ జానకీం దేవగంధర్వ కన్యాస్త విషేదుర్వికృతేక్షణాః. ఈ విధముగా రావణుడు జానకిని భయపెట్టుచుండగా చూచి దేవగంధర్వ కన్యలు బిత్తర బిత్తర చూపులతో బాధపడిరి. ఓష్ట ప్రకారైరపరా వక్త్రనేత్ర స్తదా పరాః సీతామాశ్వాసయామాసుః తర్జితాం తేన రక్షసా. రావణునిచే భయపెట్టబడుచున్న సీతను పెదవుల కదలికలతో కొందరు, ముఖ సంజ్ఞలతో మరికొందరు, చూపుల సైగలతో ఇంకను కొందరు ఊరడించిరి. తాభిరాశ్వాసిత సీత రావణం రాక్షసాధిపం ఉవాచాత్మాహితం వాక్యం వృత్తశాండిర్య గర్వితం. నిజము వారిచే ఆ విధముగా ఓదార్పబడిన సీత రాక్షసరాజైన రావణునితో తన పాతివ్రత్య బలమును దర్పమును ప్రకటించుచు అతనికి హితకరమైన వచనములను నుడివెను. నూనం నతే జనః కశ్చిత్ అస్తి నిశ్రేయసే స్థితః నివారయతి యోనత్వాం కర్మణోస్మాద్విగర్హితాత్. నిజముగా నీ మేలు కోరువాడు గాని అన్ని విధములుగా అతి నింద్యమైన ఈ దుష్కార్యము నుండి నిన్ను నివారింపగలవాడు గాని ఇక్కడ ఎవ్వడునూ లేనట్లున్నది. మాం హి ధర్మాత్మనః పత్నీం శచీమివ శచీపతేః త్వదన్యస్త్రిషు లోకేషు ప్రార్థయేన్మన మనసాపి కః. దేవేంద్రునకు శచీదేవి వలె ధర్మాత్ముడైన శ్రీరామునకు నేను ధర్మపత్ని. అట్టి నన్ను ఈ ముల్లోకములలో ఎవ్వడునూ మనస్సున సైతము కాంక్షింపజాలడు. నీవు మాత్రమే ఈ దుస్సాహసమునకు ఒడిగట్టితివి. రాక్షసాధమ రామస్య భార్యామమిత తేజసః ఉక్తవానసి యత్పాపం క్వ గతస్తస్య మోక్ష్యసే. ఓ రాక్షసాధమా, మిక్కిలి తేజస్శాలి అయిన శ్రీరాముని భార్యనైన నన్ను గూర్చి ఇట్టి కారు కూతలు కూసిన నీవు ఎచ్చటికి వెళ్ళినను చావు నుండి తప్పించుకొనజాలవు. యథా దృప్తస్య మాతంగః శశశ్చ సహితో వనే యథా ద్విరద వద్రామః త్వం నీచశశవత్ స్మృతః స త్వమిక్ష్వాకునాథం వై క్షిపన్నిహ న లజ్జసే చక్షుషోర్విషయం తస్య న తావదుపగచ్చపి.
నీవు రామునితో యుద్ధమునకు సిద్ధమగుట అడవిలో కుందేలు మదపుటేనుగును ఎదిరించుట వంటిది. రాముడు మదపుటేనుగు వంటివాడు. తుచ్చుడా, నీవు కుందేలు వంటివాడవు. ఆనాడు ఇక్ష్వాకు ప్రభువైన శ్రీరాముని కంటబడుటకు జంకి మాయామృగము నెపముతో ఆయనను దూరముగా పంపి ఇట్లు నన్ను అపహరించితివి. ఆయన పరోక్షమున ఇప్పుడు ప్రగల్భములు పలుకుటకు నీకు సిగ్గులేదా? నీవు శ్రీరాముని కంటబడినచో ఆయన శక్తి రుచి నీకు తెలియును. ఇమే తే నయనే క్రూరే విరూపే కృష్ణపింగళే క్షితౌ న పతితే కస్మాత్ మామనార్య నిరీక్షతః. ఓ దుష్టుడా, కృష్ణ పింగళ వర్ణములు కలిగిన నీ నేత్రములు క్రూరములై వికృతములై ఉన్నవి. నన్ను జూచుచున్న నీ పాపపు కనులు ఏల నేల రాలకున్నవి? తస్య ధర్మాత్మనః పత్నీం స్నుషాం దశరథస్య చ కథం వ్యాహరతో మాం తేన జిహ్వా పాపశీర్యతే. ఓ పాపకర్ముడా, నేను ధర్మస్వరూపుడైన శ్రీరాముని భార్యను, దశరథుని కోడలిని. అట్టి నన్ను గూర్చి ఈ విధముగా ప్రేలుచున్న నీ నాలుక ఏల చీలికలై పడిపోదు? అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస. ఓ దశకంఠ, నీవు భస్మము చేయదగిన వాడవు. నా తపప్రభావమునను పాతివ్రత్య మహిమ చేతను నేను నిన్నిట్లు చేయగలను. కానీ అందులకు నాకు రామాజ్ఞ లేదు. కనుక నీవు బ్రతికిపోయితివి. నాప హర్తుమహం శక్య త్వయా రామస్య ధీమతః విధిస్తవ వధార్థాయ విహితో నాత్ర సంశయః. నేను ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని పత్నిని. వాస్తవముగా నన్ను నీవు అపహరింపజాలవు. కానీ నీకు చావు దగ్గర పడినందుననే విధి ఈ విధముగా సంకల్పించెను. ఇందుకు సందేహము లేదు. శూరేణ ధనదభ్రాత బలైః సముదితేన చ అపోహ్య రామం కస్మాద్ధి దారచౌర్యం త్వయా కృతం. నేను వీరుడను, కుబేరుని సోదరుడను, అపార బలసంపన్నుడను అని బీరములాడుచుంటివి. అట్టి నీవు శ్రీరాముని దూరముగా పంపి దొంగవలే పరసతిని ఎలా అపహరించితివి? నిజముగా నీకు శక్తి ఉన్నచో ఆయన ఎదుట పడలేదేమి? సీతాయా వచనం శ్రుత్వా రావణో రాక్షసాధిపః వివృత్య నయనే క్రూరే జానకి మన్వవైక్షత. రాక్షసరాజైన రావణుడు సీతాదేవి మాటలకు ఉగ్రుడై ఆమె వైపు గుడ్లురుమిజూచెను. నీలజీ మూత సంకాసో మహాభుజ శిరోధరః సింహసత్వగతి శ్రీమాన్ దీప్తజిహ్వాగ్రలోచనః చలాగ్రమకుట ప్రాంశుః చిత్రమాల్యానులేపనః రక్తమాల్యాంబరధరః తప్తాంగద విభూషణః. రావణుడు నల్లని మేఘము వలె ఉండెను. గొప్ప భుజములను మెడను కలిగి ఉండెను. అతడు సింహము వంటి బలము గమనము గలవాడు, ఐశ్వర్యవంతుడు. అతని జిహ్వాగ్రము కన్నులు ఎర్రబారి ఉండెను. కోపముతో ఊగిపోవుచుండుటచే అతని దృఢ కిరీటము చలించుచుండెను. రంగురంగుల మాలలను మైపోతలను కలిగి ఉండెను. ఎర్రని దండలను వస్త్రములను ధరించిండెను. మేలిమి బంగారు భుజకీర్తులను ఆభరణములను దాల్చియుండెను. శ్రోణిసూత్రేణ మహతా మేచకేన సుసంవృతః అమృతోత్పాదనద్ధేన భుజంగేనేవ మందరః. తాభ్యాం స పరిపూర్ణాభ్యాం భుజాభ్యాం రాక్షసేశ్వరః సుశుభే చలసంకాశః శృంగాభ్యామివ మందరః. అమృతము కొరకై సముద్రమథన సమయమున వాసుకీచే చుట్టబడిన మందర పర్వతము వలె ఆ రావణుడు నల్లని గొప్ప మొరత్రాడుచే ఒప్పుచుండెను. నిండుగా బలిష్టములైన భుజములతో ఆ రావణుడు పర్వత సదృశుడై రెండు శిఖరములతో విరాజిల్లుచున్న మందరగిరి వలె శోభిల్లుచుండెను. తరుణాదిత్య వర్ణాభ్యాం కుండలాభ్యాం విభూషితః రక్తపల్లవ పుష్పాభ్యాం అశోకాభ్యామివాచలః. స తరుణభానుని శోభలతో దగదగలాడు కుండలములను ధరించిన రావణుడు ఎర్రని చిగుళ్లతో పుష్పములతో ఒప్పుచున్న రెండు అశోక వృక్షములను ఇరువైపుల ఎందును కలిగి ఉన్న పర్వతము వలె విలసిల్లుచుండెను. స కల్పవృక్ష ప్రతిమో వసంత ఇవ మూర్తిమాన్ శ్మశాన చైత్య ప్రతిమో భూషితోపి భయంకరః. అతడు కల్పవృక్ష సదృశుడై ఆకృతి దాల్చిన వసంతుని వలె సర్వాలంకార భూషితుడై ఉండెను. అయినను అతడు శ్మశానమునందలి మంటపము వలె భయంకరుడై ఉండెను. అవేక్షమానో వైదేహీం కోపసంరక్తలోచనః ఉవాచ రావణసీతాం భుజంగ ఇవ నిశ్వసన్. రావణుడు వైదేహిని గ్రుడ్లురిమి వీక్షించుచు కోపముతో మండిపడుచున్నవాడై భుజంగము వలె బుసలు కొట్టుచు ఆమెతో ఇట్లు పలికెను. అనయేనాభిసంపన్నం అర్థహీనమనువ్రతే నాశయామ్యహమద్య త్వాం సూర్యసంధ్యామివోజసౌ. ఓ సీత, రాముడు నీతి తప్పినవాడు, ధనహీనుడు. అట్టి వానిని అనుసరించుచున్న నిన్ను సూర్యుడు తన కాంతితో ప్రాతఃసంధ్యాకాలమునందలి తమస్సును వలె ఇప్పుడే రూపుమాపెదను. ఇత్యుక్త్వా మైథిలీం రాజా రావణశత్రురావణః సందిదేశ తతఃసర్వా రాక్షసీర్ఘోరదర్శనాః. రాక్షసులకు రాజు, శత్రువులను వేధించువాడు అయిన రావణుడు సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట భయంకరాకారములతోనున్న అచటగల రాక్షస స్త్రీలందరినీ ఇట్లు ఆదేశించెను.
ఏకాక్షీమేకకర్ణాం చ కర్ణప్రావరణాం తథా గోకర్ణీం హస్తికర్ణీం చ లంబకర్ణీమకర్ణికాం హస్తిపాద్య స్వపాద్యౌ చ గోపాదీం పాదచూళికాం ఏకాక్షీమేకపాదీం చ పృథుపాదీమపాదికాం అతిమాత్ర శిరోగ్రీవాం అతిమాత్ర కుచోదరీం అతిమాత్రాస్య నేత్రాం చ దీర్ఘజిహ్వామజిహ్వికాం అనాసికాం సింహముఖీం గోముఖీం సూకరముఖీం యథా మద్వసగా సీతా క్షిప్రం భవతి జానకి తథా కురుత రాక్షస్య సర్వా క్షిప్రం సమేత్య చ ప్రతిలోమానులోమైశ్చ సామదానాదిభేదనైః ఆవర్జయత వైదేహీం దండస్యోద్యమనేన చ. ఆ రాక్షస స్త్రీలలో ఒకే కన్ను ఒకే చెవి గలది, అట్లే తల చుట్టూను వ్యాపించిన చెవులు గలది, ఆవు చెవులు గలది, ఏనుగు చెవులు గలది, వ్రేలాడు చెవులు గలది, చెవులు లేనిది, ఏనుగు పాదములు గలది, గుర్రముల పాదములు గలది, ఆవు పాదములు గలది, పాదములపై వెంట్రుకలు గలది, ఒకే కన్ను ఒకే పాదము గలది, పెద్ద పాదము గలది, పాదములే లేనిది, అసాధారణమైన తల మెడ గలది, పెద్ద పెద్ద కుచములు పెద్ద ఉదరము గలది, అసహజమైన ముఖము నేత్రములు గలది, పొడవైన నాలుక గలది, నాలుకయే లేనిది, ముక్కు లేనిది, సింహముఖము గలది, గోముఖము గలది, పంది ముఖము గలది. ఇట్టి రాక్షస స్త్రీలను అతడు ఆదేశించెను. మీరందరూ కలిసి అనుకూల విధానమును గాని ప్రతికూల విధానమును గాని, మంచి మాటలతో గాని భయవచనములతో గాని, సామదాన భేదోపాయములచే గాని, కడకు దండోపాయముచే గాని వెంటనే సీత నాకు వశమగునట్లు చూడుడు. ఇతి ప్రతిసమాదిశ్య రాక్షసేంద్ర పునః పునః కామమన్యుపరీతాత్మా జానకీం పర్యతర్జయత్. ఉపగమ్య తతః క్షిప్రం రాక్షసీ ధ్యానమాలిని పరిష్వజ్య దశగ్రీవమిదం వచనమబ్రవీత్. మయా క్రీడ మహారాజ సీతయా కిం తవానయా వివర్ణయా కృపణయా మానుష్యా రాక్షసేశ్వర. నూనమస్య మహారాజ న దివ్యాన్ భోగసత్తమాన్ విదధాత్య మరశ్రేష్ఠ తవ బాహుబలార్జితాన్. అకామం కామయానస్య శరీరముపతప్యతే ఇచ్చంతి కామయానస్య ప్రీతిర్భవతి శోభన. ఏవముక్తస్తు రాక్షస్య సముత్క్షిప్తస్తతో బలి ప్రహసన్ మేఘసంకాసో రాక్షస న్యవర్తత. రావణుడు ఇట్లు వారిని పదే పదే ఆదేశించుచు కామక్రోధములకు లోనైన వాడై సీతాదేవిని మిక్కిలి భయపెట్టుచూ వెళ్ళెను. అప్పుడు ధ్యానమాలిని అను రాక్షస స్త్రీ వెంటనే రావణుని సమీపించి వానిని కౌగిలించుకొని ఇట్లు వచించెను. ఓ మహారాజా, ఈ సీతాదేవి మనుష్యకాంత, శోభాహీన, దీనురాలు కనుక ఈమెతో నీకేమి పని? నాతో రమింపుము. ఓ ప్రభు, నీ బాహుబలార్జితములైన దివ్యభోగములను అనుభవించు యోగము సృష్టికర్త అయిన బ్రహ్మ ఈమె నొసట రాయలేదు. ఇది తథ్యము. తనపై ప్రేమలేని స్త్రీని కోరుకొనుట వలన పురుషునకు తాపమేమి కలుగును? తనపై వలపుగల తరుణిని కోరుకొనినచో ఆనందము దక్కును. ధ్యానమాలిని ఆయనతో ఇట్లు పలికి బలశాలియు మేఘతుల్యుడు అయిన రాక్షసుని ప్రక్కకు తీసుకొని పోయెను. అతడు నవ్వుచూ వెనకకు మరలెను. ప్రస్థితః స దశగ్రీవః కంపయన్నివ మేదినీం జ్వలద్భాస్కర వర్ణాభాం ప్రవివేశ నివేశనం. దశగ్రీవుడు భూమి కంపించునట్లు బయలుదేరి వెళ్ళెను. పిమ్మట అతడు సూర్యకాంతులతో విలసిల్లుచున్న తన ప్రాసాదమున ప్రవేశించెను. దేవగంధర్వ కన్యాశ్చ నాగకన్యాశ్చ సర్వతః పరివార్య దశగ్రీవం వివిసుస్తత్ గృహోత్తమం. దేవగంధర్వ కన్యలను నాగకన్యలను అతని చుట్టూను చేరి ఆ మహాప్రసాదమున ప్రవేశించిరి. స మైథిలీం ధర్మపరామవస్థితాం ప్రవేపమానాం పరిభర్త్సు రావణః విహాయ సీతాం మదనేన మోహితః స్వమేవ వేస్మ ప్రవివేశ భాస్వరం. ఆ రావణుడు ధర్మపరాయణయై భయముతో వణికిపోవుచున్న మైథిలిని మిక్కిలి భయపెట్టి ఆమెను విడిచి వెళ్ళెను. పిమ్మట అతడు కామ వివసుడై వెలుగులను విరజిమ్ముచున్న తన భవనమునకు చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 22వ సర్గము.